హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వోల్టెన్ విఆర్ ఫోర్ ఇవ్వడం జరిగింది ప్రాబ్లం మీద. అసలు ఏం ప్రాబ్లం ఏంటి, వాళ్ళకి ఏ సమస్య క్లియర్ అయింది ఏంటి అనేది వాళ్ళ మాటలు విందాం. అన్నా, మీ పేరేంటి?
నా పేరు శ్రీనివాసరావు,
శ్రీనివాసరావు గారు. ఏ ఊరు మీది?
విజయవాడ.
విజయవాడ. ఈ ఇతను ఎవరు?
మా అబ్బాయి
మాదే కదా. ఇతనికి ఏం ప్రాబ్లం ఉంది, ఎప్పటి నుంచి ఉంది?
మామూలుగా తల రెండు మూడు సంవత్సరాలు తలనొప్పి ఉన్నది. వచ్చి పడుకునేవాడు.
తలనొప్పి.
ఇక ఇక వాంతులు అయిపోయి ఇక ఎవరి మాట వినేవాడు కాదు. ఆ పడుకున్న పడుకున్న రెండు మూడు గంటలు పడుకుని తర్వాత ఎప్పుడుకో లేచేవాడు కదా. లేచేత్తి తింటే తినేవాడు, లేకపోతే పడుకునేవాడు ఇక. దానివల్ల ఇబ్బంది పడి చాలా మంది డాక్టర్ దగ్గరికి వెళ్ళా కానీ నాకు ఎక్కడ రాలా తగ్గల. ఈ ప్రొడక్ట్ తీసుకుంటే వలన కొద్దిగా రికవర్ అయింది.
ఓకే, సమస్య మీ అబ్బాయిది కాబట్టి మీ అబ్బాయిని అడిగి తెలుసుకుందాం. తమ్ముడు, నీకు ఎన్ని సంవత్సరాల నుంచి సమస్య ఉంది?
ఒక two two years two and half years మట్టు ఉండిద్ది హెడేక్ బాగా.
టూ అండ్ హాఫ్ ఇయర్స్ మట్టు ఉంది. ఎట్లా ఎట్లా ఉండేది అసలు ఆ పెయిన్ ఎలా వచ్చేది మీకు, ఎలా ఉండేది అది?
అంటే హెడేక్ వస్తే ఇంకా మనకి ఏం తెలియదు, బాగా హెడేక్ అంత వచ్చి హెడ్ అంతా బాగా వెయిట్ బరువుగా ఉండి బాగా హెడేక్ బాగా బరువుగా ఉండేది బాగా తలకాయ కళ్ళంప కొంచెం నీళ్ళు కారిపోతూ ఉండేవి. అంటే కళ్ళ తలనొప్పికి కళ్ళ కాడ కళ్ళంట నీళ్ళు తిరిగేసి అంత బాగా ఎక్కువ వచ్చేది అండ్ మైగ్రేన్. హాస్పిటల్కి వెళ్తే ఇంకా మైగ్రేన్ అన్నారు. మైగ్రేన్ ఇది కోర్స్ వాడాలి అన్నారు. ఒక హాస్పిటల్కి వెళ్ళి కోర్స్ వాడాం, కానీ అంతగా నాకు అది ఇంప్రూవ్మెంట్ కనపడలేదు. ఇప్పుడు అది సోర్ప్ అని సోర్ప్నని
ఎక్కడ ఏ హాస్పిటల్లో చూపించుకున్నారు? సూరపనేని. ఆహా, విజయవాడ సూరపనేని హాస్పిటల్లో చూపించుకున్నారు. ఓకే, అక్కడ మెడిసిన్స్ ఇచ్చారా?
అవి ఇచ్చారు. అవి ఒక ట్వంటీ డేస్ వాడమని ఇచ్చారు. అవి వాడినా నాకు అంతగా ఇంప్రూవ్మెంట్ కనపడలేదు. అది వేసుకుంటున్నాం కానీ తగ్గినట్టు లేదు. అది వేసుకున్నా కానీ ఇంకా హెడేక్ వచ్చేది, తగ్గడం లేదు అసలు మామూలుగా.
ఇప్పుడు ఈ విఆర్ ఫోర్ ఈ ప్రోడక్ట్ ఎప్పటి నుంచి వాడుతున్నావు నువ్వు?
ఇయర్ అంటే ఈ యొక్క వన్ మంత్ వన్ మంత్ అవుతుంది స్టార్ట్ చేసి, one month one and half month అలా అవుతుంది.
one month అయింది, వన్ అండ్ హాఫ్ మంత్ అయింది. ఎన్ని బాటిల్స్ వాడావు ఇప్పటికి?
టూ సెకండ్ది అయిపోవడానికి వచ్చింది. ఒక ఫోర్ ఇంకో వన్ డే ఉంటుంది, టూ డేస్ టూ వాడినట్టు.
ఇప్పుడు ఈ వాడిన తర్వాత నీకు ఎలా ఉంది అప్పటికి ఇప్పటికి? ఈ నెల రోజుల్లో నీకు ఏ మార్పులు జరిగినాయి?
ఇప్పుడు అంటే అప్పుడంటే బాగా తలనొప్పి ఉండి పట్టించుకున్నాను. ఇప్పుడు కొంచెం తలనొప్పి ఈ వాడడం వల్ల మెడిసిన్ కొంచెం తగ్గుతుంది, మెడి తగ్గుతుంది హెడేక్ కొంచెం నార్మల్గా ఉంటుంది.
నార్మల్గా ఉంటుంది. నువ్వు కాలేజీకి వెళ్ళి వచ్చినా కూడా అంతకుముందు పడుకునేవాడు, పెయిన్ బాగుండేది,
కాలేజ్కి వెళ్ళి వచ్చినా ఇప్పుడు నార్మల్గానే ఉంటుంది. అట్టి కొంచెం తిరుగు
ఇప్పుడు నార్మల్గా ఉంది, ఇబ్బంది లేదు, కొంచెం తగ్గుకుంటూ వచ్చేస్తుంది.
కొంచెం కొంచెం తగ్గుకుంటూ వస్తున్నాం.
నీకు ఎన్ని కోర్స్ ఎంత చెప్పాను నీకు? ఇది మూడు నెలల కోర్సు చెప్పాను.
మూడు నెలలు చెప్పారు.
అంటే మూడు నెలల కోర్స్ అంటే ఏడు బాటిల్స్, ఇప్పటికి రెండు బాటిల్స్ అయినాయి. అంటే నీకు క్రమేపీ ఆ మైగ్రేన్ అనేది తగ్గుకుంటూ వస్తుంది. నువ్వు ఈ నెలల కోర్సు కనుక నువ్వు వాడుకున్నావు అంటే పూర్తిగా దాని నుంచి బయటపడతావు. అంటే నీకు ఈ ప్రోడక్ట్ వల్ల నీకు సాటిస్ఫాక్షనేగా, నీకు ఇబ్బంది లేదు, అంత ముందు మీద నీకు క్లియర్గా ఉంది కదా.
సాటిస్ఫాక్షన్, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు, తగ్గుతుంది, బాగుంది మెడిసిన్.
ఇంకా కంటి కంటి సమస్య ఎట్లా ఉంది?
అంటే కంటి అంటే కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతుంది, ఇంప్రూవ్ అవుతుంది.
కంటి సమస్య కూడా ఇంప్రూవ్ అవుతుంది.
ఎట్లా ఎట్లా ఇంప్రూవ్ అవుతుందని ఎలా అనుకుంటున్నావు నువ్వు అది?
కళ్ళంపటి నీ కళ్ళంపటి నీళ్ళు అంటే మామూలు ఇంత క్రితం బుక్స్ అక్షరాలు కొంచెం బ్లర్రీ కనిపించేవి చిన్న చిన్నవి. ఈ మొన్న చదువుకుంటుంటే ఈ మధ్య సినిమా చదువుకుంటుంటే పుస్తకంలో లెటర్స్ వస్తుంటే నీకు అర్థమవుతుంది నీట్గాని.
అంటే కళ్ళజోడు తీసినా ఇప్పుడు నీకు పుస్తకంలో
అర్థమవుతుంది అర్థమవుతుంది కనిపిస్తుంది కనిపిస్తుంది
క్లారిటీ కనపడుతుంది నీకు. ఇప్పుడు ఇక ఇప్పుడు కళ్ళజోడుది ఇప్పుడు ఇక కనపడుతున్నాయా?
కనిపిస్తుంది. నేము కే కార్తిక్, ఏజ్, ఇది address, Vijay Benz circle Surapaneni hospital.
Okay, అంతకుముందు బ్లర్గా కనపడేవి అక్షరాలు, ఇంప్రూవ్ అవుతుంది నీకు.
ఇప్పుడు కొంచెం ఇప్పుడు కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతుంది దాని మీద.
ఐస్ కూడా ఇంప్రూవ్ అవుతాయి, నీకు మైగ్రేన్తో పాటు నీకు కంటి సమస్య కూడా క్లియర్ అవుతుంది ఈ ప్రోడక్ట్ వల్ల. నువ్వు మాత్రం కోర్సు ఏడు బాటిల్స్ కంటిన్యూ చేయించు, చేపిస్తే ఆ ప్రాబ్లం నుంచి క్లియర్ అయిపోతుంది, ఈ సమస్య నుంచి క్లియర్ అవుతుంది. ఎందుకంటే ఫర్దర్గా చదువుకోవాలనుకుంటున్నాడు కాబట్టి, ఇంకా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాడు కాబట్టి ఈ సమస్య క్లియర్ అయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ ప్రోడక్ట్ వల్ల నీకు మెమొరీ కూడా పెరుగుతుంది, మెమొరీ పెరుగుద్ది, ఈ నీ నీ యొక్క మైగ్రేన్ తలనొప్పి నుంచి క్లియర్ అవుతుంది, కంటి సమస్య ఇంప్రూవ్ అవుతుంది. అంటే వాడు ఇప్పుడు ఇది మూడో బాటిల్ వాడుతున్నావు కదా, ఈ రెండు బాటిల్ అయ్యి ఇంకెన్నో ఉన్నాయా ఇంకా టాబ్లెట్లు?
ఇది మూడో బాటిల్ తెప్పించుకున్నాం సార్, అయిపోయింది. దాంట్లో ఒక ఈ ఒక డేకి ఇవాళ రేపటికి వస్తాయి కొన్ని.
ఇంక రెండు రోజులు వస్తాయి. అంటే నువ్వు చెప్పిన కోర్సు వాడతలా కరెక్ట్గా.
ఒక ఒకరోజు.
ఇది యాక్చువల్గా ఇరవై నాలుగు రోజులు వస్తాయి, నువ్వు ఇప్పుడు నెల రోజుల పైన వాడేవి. కోర్సు పర్ఫెక్ట్గా వాడు, నేను చెప్పినట్టు పర్ఫెక్ట్గా వాడు. రోజు పొద్దున్నే రెండు, సాయంత్రం రెండు కంపల్సరీ మర్చిపోకుండా వేసుకో. వేసుకుంటేనే నీకు ఆ సమస్య నుంచి బయటకు వచ్చేస్తావు. నువ్వు మర్చిపోయి వదిలేసావు అనుకో, మళ్ళీ నీకు ప్రాబ్లం లేట్ అయిపోతుంది. అందుకనే. సరే.